Audio Jungle. Audio Jungle.
ఎందుకు నేను మునగాల్సింది వచ్చింది అంటే నూటికి నూరు పాలు మన ఊరు గంగమ్మ, మన పలమనేరు గంగమ్మ తల్లి ఎంతోమంది వచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఎంతోమంది వచ్చేసి కోరిన కోరికలన్నీ తీర్చిన తల్లి. కానీ ఈరోజు ఓటికి రెండు వేలు మూడు వేలు తీసుకుంటా ఉంటారని ఆ గంగమ్మ తల్లే కోపోద్రిక్తమయ్యి ఒక సంవత్సరం ఇంకా వర్షాలు వల్ల ఉన్న షెడ్డాముల్లో రెండు మూడు సంవత్సరాల ఇంకా వచ్చిన నీళ్ళంతా వీళ్ళు ఇసుక మాఫియా చేసుకొని ఇసుకంతా తినేసి మొన్నంతా తినేసి ఎక్కడ ప్రభుత్వం భూములు కనపడిస్తే అది జేసీబీలో పోయి లోడేసేది, మొన్న రెండు కోట్లకు మూడు కోట్లకు అమ్ముకునేది. ఇట్లా ఏకచక్యంగా ఉన్న అభివృద్ధిని మొత్తం నాశనం చేసి ఉండే అభివృద్ధిని అంతా కూడా సర్వనాశనం చేసి మొత్తము ఉండేదంతా దండుకొని లాస్ట్ టైం పంచింటారు కదా. ఇంకా డైరెక్ట్గా ఇంకా ప్రెస్ మీట్లో ఇంకేం మీకు తెలియదేముంది చెప్పు. ఎలక్షన్ అంటే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, నూరు కోట్లు పంచే వాళ్ళు కూడా తయారైపోయినారు మన భారతదేశంలో. ఓపెన్ ఫ్యాక్ట్గా ఆ రేంజ్కి తయారైపోయింది మన సిస్టమ్. ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రెస్ సహోదరుల చేతుల్లో ఉంది. ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రశ్నించే గొంతుకు చేతుల్లో ఉంది. ఈ సిస్టమ్ బాగుండాలంటే మళ్ళీ రామరాజ్యం రావాలంటే మొట్టమొదటిగా ప్రెస్, రెండోది పోలీసు, మూడోది ప్రజలు. ఈ ముగ్గురు చేతుల్లోనే ఉంది. ఈ ముగ్గురును ఎక్కడో ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయినారు. కానీ ఈరోజు ఒక ఆప్షన్ వచ్చింది, ఒక న్యాయధర్మమైన పోరాటం జరుగుతూ ఉంది అని చెప్పని ఈరోజు ప్రెస్ ఒకటైంది, పోలీసు వాళ్ళందరూ ఒకటైపోయినారు, అండ్ ప్రజలు ఒకటైపోయినారు. వీళ్ళందరూ మమేకమైపోతా ఉంటే గుండెల్లో గుబులు రైళ్లు పగల పరిగెడతా ఉన్నాయి, కొన్ని రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈరోజు ఇతర పార్టీలు రెండు పార్టీలకి గొంతులో తేమారకపోయింది. దాదాపు ఈరోజు నేను అమ్ముకొని వెళ్ళిపోవాలనుకుంటే పది కోట్ల రూపాయల ఆఫర్లు. ఏం తమాషా కాదు ఇది వచ్చేసిందన్న ఎవరూరు ఇంకా ఫోన్లు. కానీ ఈ బిడ్డ ఎప్పటికీ సావనన్న సస్తాడు కానీ పార్టీని మాత్రం అమ్ముకోడు. నిక్కచ్చిగా నీతిగా కష్టపడతా ఉన్నాను, అందరూ గమనిస్తూ ఉన్నారు. ఆ ఒక ఆ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళకి కనీసం భోజనం కూడా సమయానికి లేకపోయినప్పటికీ ఊర్లకు పోయింటే అమ్మా భోజనము ఆ సమయానికి తింటో తినలేదో తల్లి, ఆ ఎలక్షన్ కోడ్ వల్ల నేను పెట్టించినానంటే మళ్ళీ అది కూడా బుక్కులోకి రాసేసే పరిస్థితులు ఒకటి ఉంటాయి. లేకపోతే ఎవరో స్వచ్ఛందంగా పంచుతామంటారు, ఆడ కొన్ని ప్యాకెట్లన్నీ కూడా తగ్గిపోయినాయి. అది ఏం జరిగిందో భగవంతుడికి తెలియాలి. అయినప్పటికీ అందరూ మహిళలు చెప్పింది, అన్నా మేము ఆల్రెడీ వచ్చి ఇంటికి వచ్చి తింటిమి, చాలా సంతోషంగా ఉండే, మేము పర్వాలేదు అని చెప్పని స్వచ్ఛందంగా కోలాటాలు చూసేవా, స్వచ్ఛందంగా డ్రమ్ములు చూసేవా, స్వచ్ఛందంగా వచ్చేసి నా బెంగళూరులో స్నేహితులందరూ బౌన్సర్లు యాభై మంది దిగేసినారు, యాభై మూడు మంది స్వచ్ఛందంగా ఎవరికి దుడ్లు ఇచ్చి రాండి అని చెప్పి మభ్యపెట్టి వీళ్ళు వచ్చేసిన ముందు మంచి బిర్యానీ ప్యాకెట్లు పంచలా మేము. కానీ తప్పకుండా ఆ బిర్యానీ ప్యాకెట్లు కూడా ఏదో ప్యాకెట్లు కూడా కరెక్ట్గా అందలా. అయినప్పటికీను ఆ భగవంతుడు ఆశీర్వదించి ఆ ప్రజలందరూ గుండెల్లో పెట్టుకొని ఈ రుణాన్ని తీర్చుకునే రోజులు ముప్పై రోజుల్లో ఉందండి. ముప్పై ఏ ముప్పై రోజులు, ఇరవై రోజుల్లో అంతా ఎలక్షన్ ఉంటుంది. మే పదమూడో తారీఖు రెడీగా ఉన్నారు. అయ్యో మే పదమూడు వస్తే చాలు స్వామి, వీళ్ళిద్దరిని గద్దె దింపేసి ఐదేళ్ళు ఆయన ఐదేళ్ళు ఈయన, ఫస్ట్ వీళ్ళిద్దరిని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీని పెట్టుకున్నాము అనేసి ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉండే లీడర్లందరూ, వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులందరూ, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ, వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రజలందరూ కాంగ్రెస్ వల్లే కాంగ్రెస్కి రావాలని డిసైడ్ అయిపోయినారు. టీడీపీలో ఉండే నాయకులు, టీడీపీలో ఉండే వాళ్ళందరూ ఎప్పుడైతే వచ్చేసి బీజేపీతో జాయిన్ అయినో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. మైనారిటీ సోదరులు ఈరోజు చూడండి, చాలా గుడ్ న్యూస్ చెప్తా ఉన్నా మీకు. ఎంపీ టికెట్ వచ్చేసి ఒక దళితుడికి ఇచ్చినారు. దళితుడే రావాల్సింది మన ఎంపీ టికెట్ ఉండేది, కానీ ఈరోజు ఎంపీ టికెట్ వచ్చేసిందన మన దళితుడికి వచ్చింది. అరవై జగదీష్ గారు, జగపతి గారు, మన జగపతి గారికి ఎంపీ టికెట్ వచ్చింది. ఒక సామాన్యుడికి ఎంపీ టికెట్ వచ్చిందండి. ఆ సామాన్యుడు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో, బీసీలు, వీళ్ళందరూ సగర్వంగా కాలరెత్తుకొని తిరగండి. ఒక సామాన్యుడికి టికెట్ వచ్చింది, కోటాధిపతికి కాదు ఎంపీ టికెట్. తప్పకుండా మీరందరూ ఎంపీ ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి వేసి, ఎమ్మెల్యే ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. బెంగళూరు పదలని కొంతమంది పోలీసు వాళ్ళు కూడా, అన్నా మేమంతా ఆ కాలంలో మా జాబ్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తా ఉన్నది, తప్పకుండా మీకు ఫేవరబుల్ అనేది వదిలితే ఇది మా పార్టీ అనే భావన మా గుండెల్లో ఉందన్న అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తా ఉంటే అక్కడే ఏడ్ చేసినాను, అన్న అవునా అనేది. తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈ పలమనేరులో నడుచుకొని పోతా ఉంటే అక్కడక్కడ నేను దిగినప్పుడు ఇరవై మంది పది మంది వచ్చి చుట్టుకొని అసలు వాళ్ళ అభిమానం చూస్తూ ఉంటే అడిగినాను, ఈ అభిమానము జస్ట్ అభిమానమేనా లేదా ఓట్ల వరకు మారుతాయా, ఓట్లు వేసేదానంత వరకు వస్తాయా నేను అన్నా మేము విసిగెత్తిపోయినాం రెండు పార్టీల నుండి, కనీసము తాగేదానికి నీళ్ళు లేదు, మా ఊర్లో ఐదు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో ఆరు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో పది రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో రెండు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో బొత్తిగా నెలలు ఇంకా నీళ్ళే లేవన్నావు అనే వాళ్ళందరూ ఈరోజు విసిగెత్తిపోయినాం సార్, మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ పార్టీ పోతే ఆ పార్టీ, ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ రెండు పార్టీలు ఉన్నాయి, ఈ రెండు పార్టీలు తప్పితే వేరే పార్టీ లేదని అనుకుంటా ఉంటే ఈ రోజు వచ్చింది సార్ మాకు ఒక ఆయుధము. ఈ రోజు శంకరన్న, నల్లగొట్లపల్లి శంకర్, శివశంకర్ మా బిడ్డ అని చెప్పని ఆడబిడ్డలంతా, నా తమ్ముడు అని చెప్పి మా అన్నదమ్ములంతా, యువకులైతే అసలు ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు సార్. కాంగ్రెస్ పార్టీకి జై అనుకుంటా, శంకరన్నకి జై అనుకుంటా వాళ్ళ గొంతు పగిలిపోయి నీరసించిపోయి దాదాపు మూడు గంటల వరకు పలమనేరు మొత్తం స్తంభించిపోయి ఇంత గొప్పగా వచ్చేసి ప్రోగ్రాం చేసింది నా జీవితంలో.
సక్సెస్ని నా లైఫ్లో నేను ఎక్కడా వచ్చేసినా నేను అసలు నేను అసలు అనుకోలేదు సార్. ఇది సామాన్యుడి సక్సెస్. ఒక రైతు కూడా రాజకీయాలకు రావచ్చు, ఒక రైతు సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి గెలవచ్చు. ఒక రైతుకు కూడా అందరికీ ఐదు వేలు ఆరు వేలు వస్తే ఒక రైతుకి ఇరవై వేలు జనం నామినేషన్కి వస్తారు. సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి బురదతో పోయినా నేను నామినేషన్కి వేసేదానికి ప్యాంట్ అంతా బురద, కాళ్ళంతా బురద, చెప్పులు లేవు, నెత్తినంతా బురద, ఒళ్ళంతా బురద. మన గుండుబావిలో స్నానం చేసి ఆ గంగమ్మ తల్లి దగ్గర అమ్మా మా పలమనేరు ప్రజలకంతా నీళ్లు సక్రమంగా ఉండాలా, తాగేకి నీళ్లు ఉండాలా, వ్యవసాయం చేసుకునే రైతులకి నీళ్లు ఉండాలా, ఈ పలమనేరు మొత్తం సుభిక్షంగా ఉండాలంటే గంగమ్మ తల్లి నీ ఆశీర్వాదం ఉండాల తల్లి అని చెప్పి మూడు మునుగులు మునిగి నేను అదే బట్టలతోటే పోయి అదే బట్టలతోటే నామినేషన్ వేస్తే ఆర్డీఓ సారు అక్కడున్న సారు వాళ్ళంతా చూసి షాక్, ఇదేమప్ప బురదతో వచ్చినాడు మనిషి, బురదతో వచ్చి బురద బురదగా వచ్చి నామినేషన్ వేస్తా ఉంటాడు, ఎండిపోయింది బురద, సీట్లకేమి కాల చూసి సీట్లకి ఏమైనా అయిపోయిందేమో బురద అని ఎండిపోయింది. లాస్ట్కి ఆర్డీఓ వాళ్ళు వాళ్ళకే లోపల ఇది ఏమబ్బా ఇది వచ్చేసి నా జీవితంలో ఎరగలేదే అని చెప్పి అందులో ఉండే రిలేషన్లు అందరూ కాంగ్రెస్ పార్టీ, అక్కడుండే వాళ్ళు ఇక్కడ, ముల్బాగుల్లో ఉండే వాళ్ళు ఇక్కడ, మొత్తము పలమనేరు, కోలారు, ముల్బాగులు. కోలారుకి ముల్బాగులకి మించి ఈ పలమనేరు కానీ లేకపోతే అప్పుడు అడగండి నన్ను, తప్పకుండా మా మామగారితో పోటీ పోటీ పడతా, మా మామగారి కంటే కూడా ఇంకా షార్ప్గా పనిచేస్తా. కొత్తూరు డాక్టర్ జి మంజన్న గారు ఇన్స్పిరేషన్తో వచ్చిన, కానీ తప్పకుండా ఆయన శిష్యునైనప్పటికీ ఆయనకి మించి పనిచేస్తా. ఆయన ఎనిమిది వందల దేవస్థానాలకి సేవ చేస్తే నేను వెయ్యి ఎనిమిది వందల దేవస్థానాలకి సేవ చేసుకుంటా. ఆయన దర్గాలకంతా ఇప్పుడు ఈరోజు ఆయన ఫోన్ చేసిండా, ఆయన పేరే వచ్చేట్లపల్లిలో పది లక్షలు ఇచ్చినాడు మంజన్న మా దేవస్థానానికి, ఎప్పుడన్నా వస్తాడవా ఆయన. ఏడప్ప అంటే ఇది బేలుపల్లి కట్టు కడతాం కదా పక్కలో, నేను ఇప్పుడు జస్ట్ వన్ మినిట్ ముందర ఫోన్ చేసిండే. లాస్ట్కి ఆయనతో మాట్లాడితే అన్న ఈ దేవస్థానానికి ఈ దర్గాకు వచ్చేసి పోయినామన్నా మంజన్న, ఇట్లా పోయింది అంటే ఆ దర్గాకు మనం పది లక్షలు ఇచ్చినామబ్బా అని. అరే దర్గా అక్కడ బైరెడ్డిపల్లిలో పది లక్షలు ఇచ్చినారా మసీదుకి? అవునన్నాను. మళ్ళీ వాళ్ళని పోయి అడిగితే డౌట్ వచ్చే, అయ్యా పది లక్షలు ఇచ్చినారబ్బా నేను అంటే ఈ చుట్టుపక్కల పలమనేరులో ఉండే దేవస్థానాలకి, దర్గాలకి, పెన్నిళ్ళకి కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు మా మామగారు ఆ రిలేషన్ వైజ్ పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఉండే వ్యక్తి ఆ మహానుభావుడు వచ్చేసిందని చెప్పిన మాట. అందరూ అంటూ ఉంటారు అయ్యో కొత్తూరు మంజన్న లేదబ్బా అని. మన కొత్తూరు మంజన్న గారు ఒక మాట అండ్రి, అరే నువ్వేమన్నా కాంగ్రెస్ పార్టీకి ఒక ఫోన్ చేసినావనుకో డైరెక్ట్ నన్ను ఎత్తుకొచ్చి ఇన్ఛార్జిగా వేసి ఈడే నువ్వు కూర్చొని కాంగ్రెస్ పార్టీ గెలిచేంత వరకు వదలమని అంటారు నాయనా, నువ్వు ఉండేది కాంగ్రెస్ పార్టీ నాయనా, నేను రాకపోతే నన్ను వదులుతారనుకుంటారా మీరు, నేను కాంగ్రెస్ నువ్వు కాంగ్రెస్ ఎత్తుకొచ్చి ఇన్ఛార్జ్ చేస్తారు. ఇరవై ఆరో తారీఖు ముగిని కర్ణాటక ఎలక్షను, ఇరవై ఆరో తారీఖు ముగిసిన తర్వాత స్వచ్ఛంద కార్యకర్తలు వెయ్యి రెండు వేల మంది వచ్చేసిందన స్వచ్ఛందంగా ఆ అందరూ ఊరు వాడ తిరిగి స్వచ్ఛందంగా వచ్చేసిందన ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు. స్వచ్ఛందంగా పలమనేరులో టీములు టీములు స్వచ్ఛంద టీములు వచ్చేసి ఏర్పడిపోయినాయి ఏర్పడిపోయినాయి. స్వచ్ఛందంగా ఈసారి వచ్చేసిందన్న ప్రతి ఒక్క మనిషి చేస్తూ ఉన్నారు. ఇది ప్రతిదీ అందరూ ఏమో డైలాగులు ఏమో సినిమా డైలాగులు అనుకున్నారు. ఇప్పుడు చూస్తుంటే ఇదేమన్నా ఇది ఇరవై వేల మంది వచ్చేస్తా అంటే ఇది డైలాగులు కాదు, ఇది ఇది నిజం, ఇది నిజం. వీడు మాట్లాడే ప్రతి మాట నిజం. వీడు రైతుగా కష్టపడింది నిజం. వీడు కన్నుల్లో నీళ్లు పెట్టుకొని ఏడిసింది నిజం. ఆవుల్ని మేపలేకుండా ఈ కోడిదూళ్ళని కసాయికి నాకు పుట్టిండే దూళ్ళన్నీ కోడిదూళ్ళే సార్. ఆ దూడ పుడతా ఉంటే కసాయికి ఇచ్చేదానికి బాధ. అయ్యో పుట్టి కన్నులు తెరుస్తా అంటే ఎట్లా ఇచ్చేది నేను? పుట్టే దూడ ప్రతిదీ కోడి దూడేనా? ఒకటి నా పే దూడ పుడుతుంది అనుకుంటే పద్నాలుగు దూళ్ళు కోడిదూళ్ళు. అరే ఇదేమరా చేసేది అని చెప్పినే లాస్ట్కి ఆడ పాలిష్ ఫ్యాక్టరీ పక్కన వచ్చేసి ఇనం ఫ్యాక్టరీ దగ్గర ఉంటే అన్నా నేను మేపుకుంటా అమ్మేదానికి నేను దయచేసి నాకు ఇచ్చి నేను మేపుకుంటాను అంటే ఆయనకి ఇచ్చేసి మేపుకున్న కసాయికి వద్దు అని చెప్పి ప్రామిస్ తీసుకుంటే అట్లా.